హాయ్ గైస్, ఇప్పుడు మనం kgh visakhapatnam కేజీహెచ్లో ఉన్నాము. ఇది ఓపీ టికెట్లు ఇచ్చే ప్లేస్. చూడండి, ఇటువైపు అది ఓపీ గేట్ అంటారు. ఆ ఓపీ గేట్ నుంచి ఇలా ముందుకు వస్తే చూడండి ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు. ఇలా ముందుకు వస్తే ఇక్కడ ఓపీ షీట్స్ ఇచ్చే ప్లేస్ ఉంటుంది. ఇది మేల్కి వేరుగా ఫిమేల్కి వేరేగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక యాప్ ఉంటుంది, ఆభా యాప్ అంటారు. ఆ ఆభా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని కొట్టి ఆన్లైన్ టోకెన్ తీసుకోవాలి. ఆన్లైన్ టోకెన్ తీసుకోవడం రాని వాళ్ళ కోసం ఇక్కడ చాలామంది హెల్ప్ చేసేందుకు సిస్టర్స్ కూడా ఉంటారు. చూడండి ఎంతమంది సిస్టర్స్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. చూడండి సిస్టర్స్ అందరూ హెల్ప్ చేస్తారు. ఎవరన్నా వేరే ప్లేస్ నుంచి వచ్చేవాళ్ళు, ఒరిస్సా నుంచి వచ్చేవాళ్ళు, అట్లా వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ డెస్క్ లాగా పెట్టారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఆన్లైన్లో ఇక్కడ ఆభా యాప్ నుంచి ఓపీ టికెట్ ఈ స్కానింగ్ చేసి ఆ స్కానింగ్ చేసి దాని ద్వారా ఓపీ టికెట్ తీసుకుని అప్పుడు ఈ ఓపీ దాంట్లోకి కౌంటర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మనం కౌంటర్లోకి వెళ్తున్నాం.
ఏమన్నా మగాళ్ళు వెళ్ళకూడదండి.
Only ladies.
అక్కడ మగాళ్ళు.
సో ఇది ఓన్లీ లేడీస్కి దీన్ని ఇచ్చారట. లోపల చాలామంది లేడీస్ ఉన్నారు చూడండి. ఆ కౌంటర్స్లోకి వెళ్తే ఆ కౌంటర్స్లో ఇస్తారు. జెంట్స్కి మళ్ళీ వేరే బయట వేరే వైపు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం అక్కడికి కూడా వెళ్దాం. సో ఇదిగో ఇప్పుడు మనం మేల్ ఓపీకి వచ్చాము. ఈ మేల్ ఓపీ ఎక్కడ ఉందంటే ఇదిగో గేట్ కరెక్ట్గా ఇది గేట్, ఓపీ గేట్ అంటారు. ఇదిగో అంబులెన్స్, ఇక్కడ ఎమర్జెన్సీ వార్డు ఉంది, అత్యవసర విభాగం చూశారు కదా. ఆ ఎమర్జెన్సీ వార్డుకి కరెక్ట్గా ఎదురుకుండా ఓపీ ఉంటుంది. మగవాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఆభా యాప్లో మనం రికా టోకెన్ తీసుకున్న తర్వాత ఈ ఓపీ కౌంటర్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా ఓపీ కౌంటర్లో ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, వీళ్ళు హెల్ప్ చేస్తారు. ఎవరికైనా ఆభా యాప్లో చేయడం రాకపోతే హెల్ప్ చేస్తారు. చూసారుగా ఇక్కడ క్యూలు ఉన్నాయి. వన్ టూ త్రీ మూడు కౌంటర్లు పెట్టారు మగవాళ్ళకి. ఇందాక అక్కడ లేడీస్ కూడా అలాగే నాలుగైదు క్యూలు ఉన్నాయి. సో ఇలా వెళ్ళి ఆ టోకెన్ నెంబర్ చెప్తే మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే మన సమస్య ఏంటి అనేది చెప్తే వాళ్ళు దానికి సరిపడగా ఏ కౌంటర్కి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేది వాళ్ళు ఓపీ టికెట్ ఇస్తారు. సో ఈ సో ఇదండి, ఇది మళ్ళీ మనం ఓపీ టికెట్ తీసుకున్నాం. ఈ గేట్ దగ్గర నుంచి ఇలా వస్తే ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది మనకు క్లియర్గా రాసి ఉంటుంది. కింగ్ జార్జ్ హాస్పిటల్ visakhapatnam, అత్యవసర విభాగం, యాక్సిడెంట్ అండ్ ఎమర్జెన్సీ, అత్యవసర శస్త్రచికిత్స, మందులిచ్చి గది, దంత వైద్య విభాగం, మెడాల్ సిటీ స్కాన్ సెంటర్, గర్భిణీ స్త్రీలు, పిల్లలు మరియు చర్మవ్యాధుల విభాగం, ఎక్స్రే విభాగం, న్యూరో సర్జరీ అత్యవసర విభాగం, న్యూరో సర్జరీ వార్డు. సో ఇవన్నీ క్లియర్గా ఎక్కడ ఉంటుంది, మనం ఎట్లా వెళ్ళాలనేది. ఇది ఎమర్జెన్సీ ప్లస్ ఓపీ రెండింటికి ఇదే గేటు. ఈ గేట్లోంచి ఇలా మనం ముందుకెళ్దాం. ఇలా లోపలికి వెళ్తే ఓపీకి సపరేట్, అత్యవసర చికిత్సకి సపరేట్ ఉన్నాయి. మనం అత్యవసర కాదు కాబట్టి ఓపీ కాబట్టి వెళ్దాం. సో ఇలాగ రూమ్స్ ఉంటాయి, వార్డులు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుంది. మనం ఏ డిపార్ట్మెంట్ అయితే ఆ డిపార్ట్మెంట్కి వెళ్తే సరిపోద్ది. చూద్దాం, మనం ఇలా వెళ్దాం, ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్దాం. సో గైస్, ఇప్పుడు మనం ఇంకో దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఐసీయూ ఉంది, కార్డియాలజీ ఉంది, ఫ్యామిలీ ప్లానింగ్ ఉంది, ప్రసూతి వార్డు ఉంది, అలాగే క్యాంటీన్, ఇటువైపు క్యాంటీన్ ఉంది. ఇది ఇందాక మనం వెళ్ళింది అది ఓపీ గేట్ అయితే ఇది మెయిన్ గేట్కి వెళ్ళే రూటు. మెయిన్ గేట్ ఇటువైపు ఉంటుంది, కార్లు అన్నీ వస్తాయి. ఈ మెయిన్ గేట్లోంచి కార్లు వచ్చే దాంట్లోంచి ఇది అవుట్ గేట్, ఇది ఇది అవుట్ గేట్, మెయిన్ గేట్కి ఇది అవుట్ గేట్. ఈ అవుట్ గేట్లోంచి ఇలా వస్తే ఇక్కడ కూడా ఎటువైపు ఏమేమి ఉంటాయి అనేది ఎప్పటికప్పుడు ఉంటుంది. అన్ని చోట్ల ఇలాగ బోర్డులు ఉంటాయి. సో వీటిని ఫాలో అవుతూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇటువైపు అంతా హార్ట్కి సంబంధించింది ఉంటుంది, ఇటువైపు ఏమో మానసిక విభాగం, చూసారు కదా మానసిక విభాగం. అలాగే మార్చురీ కూడా ఇటువైపు ఉంటుంది. అట్లా ఎటెటు వెళ్ళాలి ఏంటంటే అనేది అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకి బ్యాంక్ కూడా ఉంటుంది. ఇటు వెళ్తే ముందు జస్ట్ ఆ ముందు లెఫ్ట్లో ఉన్నది బ్యాంకు. మీరు గౌక్కుని ఎక్కడన్నా డబ్బులు తీసుకురావడం మర్చిపోయినా ఆ బ్యాంకులోకి వెళ్ళి అక్కడ ఏటీఎం ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది. రెండిట్లో ఎక్కడ దగ్గర మీరు డబ్బులు కూడా తీసుకోవచ్చు. సో ఇట్లా ఈ బోర్డులు మీరు ఫాలో అవుతే సరిపోతుంది. ఓకే గైస్, ఎక్కడ ఇబ్బంది పడకండి. కింగ్ జార్జ్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఇలాంటి బోర్డులను చూసి ఫాలో అయిపోండి. Okay, thank you guys, bye. మెయిన్గా మీకు చూపించాల్సినది బ్యాంకు, యూనియన్ బ్యాంకు. యూనియన్ బ్యాంక్ నుంచి ఇట్లా ముందుకు వస్తే మీకు డాక్టర్లు అందరికీ చూపించేసుకున్న తర్వాత మనం మందులు తీసుకోవాలి కదా. ఆ మందులు తీసుకునేది ఇలా బ్యాంక్ ఉంది కదా, యూనియన్ బ్యాంక్ పక్క నుంచి ఇలా జస్ట్ ఇలా పక్క నుంచి వచ్చేస్తే ఇక్కడ మందులు ఇస్తారు. చూసారు కదా ఈ లైన్లు, ఈ లైన్లో మందులు ఇచ్చే కౌంటర్లు ఉంటాయి. స్త్రీలకి వేరేగా ఉంటాయి, పురుషులకి వేరేగా ఉంటాయి.
ఇలా ఈ కౌంటర్లోకి వెళ్ళిపోయి మందులు తీసుకోవాలి. ఆ ఎదురుకుండా ఆ మందులు ఇస్తారు. సో ఆ మందులు తీసుకొని జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కేజీహెచ్లో ఎవరు కంగారు పడద్దు. బోర్డులు ఉంటాయి, ఆ బోర్డులను ఫాలో అవ్వండి. ఆ బోర్డుల ప్రకారం అన్నీ తీసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇలా మందులు తీసుకోండి. Okay guys, bye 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 bye.